సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే వారికి తీపి కబురు చెప్పేందుకు Telangana ప్రభుత్వం సిద్ధమైంది. జాతీయ రహదారులపై వాహనాల టోల్ ఛార్జీలను భరించే దిశగా ప్రణాళికలను రచిస్తోంది. టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ జామ్ల నుంచి ప్రయాణికులకు ఉపశమనం కల్పించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. సర్కార్ నిర్ణయానికి కేంద్రం అనుమతిస్తే ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులకు భారీగా ఊరట కలగనుంది. ఏటా సంక్రాంతి పండుగ సమయంలో రాష్ట్రంలో ఉన్న ఇతర హైవేలన్నింటితో పోలిస్తే హైదరాబాద్ విజయవాడ హైవేపై Telangana రాష్ట్ర పరిధిలో ఉన్న పంతంగి, కొర్లపాడు టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ రద్దీ అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పండగ వేళ హైవేలపై ట్రాఫిక్ జామ్లకు స్వస్తి పలికి ప్రయాణికులు వేగంగా గమ్యం చేరేందుకు ప్రభుత్వం ఈ యోచన చేస్తున్నట్టు సమాచారం. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం అనుమతి అవసరం కాబట్టి సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికుల టోల్ ఛార్జీలను తామే చెల్లిస్తామని, అందుకు అనుమతినివ్వాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాయనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు.
సంక్రాంతికి టోల్ ఛార్జీలు భరిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అనుమతి ఇవ్వాలంటే కేంద్రానికి లేఖ రాయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అయితే అరణ్య శాఖ మంత్రి అన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ రోజు సెక్రటేరియట్ లో అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం అనంతరం దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సంక్రాంతి పండుగకు టోల్ దిశగా అడుగులు వేస్తే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే పెద్ద ఎత్తున అయితే సంక్రాంతికి ప్రజలు వెళ్తుంటారు. విజయవాడ హైవే కూడా పెద్ద ఎత్తున ఏదైతే టోల్ ప్లాజాల వద్ద కూడా ఎక్కువ బ్లాక్ అయ్యేటువంటి అవకాశం మనం ఉంటుంది. ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. ప్రతిసారి కూడా మనం ఇది చూస్తుంటాం. సో అలాంటి ఇబ్బందులు లేకుండా టోల్ చేసి సర్కారు ఛార్జీల భారం మోసేందుకు సిద్ధమవుతుంది. సో ఈ నేపథ్యంలోనే కేంద్రానికి లేఖ రాయాలని డిసైడ్. దానికంటే ముందు కూడా 2024 సంవత్సరం కావచ్చు, 2025 సంవత్సరం కావచ్చు, అసలు సంక్రాంతి సమయంలో జనవరి 11 నుంచి 18వ తేదీ వరకు అంటే ఎన్ని వాహనాలు రెండు వైపులా ప్రయాణం చేస్తున్నాయి. సో ప్రయాణం చేసినటువంటి వాహనాలకు ఏ మేరకు టోల్ ఛార్జ్ వస్తుంది, ఇలాంటి లెక్కలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కూడా సర్కారు భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో సర్కారు దీనికి సంబంధించి ఈ రోజు సెక్రటరియట్ లో ఒక సమావేశం నిర్వహించింది. అయితే మనం దగ్గర నుండి వివరాలు మనం చూసినట్టయితే 2023 సంవత్సరంలో జనవరి 14 నుండి 18 వరకు రెండు వైపులా కలిపినటువంటి వెళ్ళినటువంటి వాహనాల లెక్క 3,51,098 వాహనాలు టోల్ గేటు దాటి ప్రయాణం చేశాయి. దీంతో 4,72,55,000 సంబంధించిన టోల్ ఛార్జీలు వసూలైన మనకు సమాచారం. అలాగే 2024లో కూడా మనం చూసినట్టయితే సుమారు 3,86,000 పైగా ఏదైతే వాహనాలు ప్రయాణించాయి, మొత్తం 5,30,00,000 పైగా ఛార్జీలు వసూలైనట్టు తెలుస్తుంది. సో ఈ సంవత్సరం సుమారు ఎంత లేదన్నా 6 కోట్ల వరకు కూడా ఏదైతే టోల్ ఫీ ఛార్జీలు వసూలైనట్టు మనకు తెలుస్తుంది. సో సుమారు 4 లక్షలకు పైగా వాహనాలు ప్రయాణించే అవకాశం ఉంటుంది. సో దీంతో ప్రభుత్వం ఈ 6 కోట్లకు సంబంధించినటువంటి ఛార్జీలు భరించేందుకు సిద్ధమైనట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఏదైతే ప్రభుత్వం అధికారులు పూర్తి స్థాయిలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి పూర్తి వివరాలు తీసుకోవాలనే ప్రయత్నం కూడా చేశారు. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో ఈ రోజు సమీక్ష సమావేశం ఉంటుంది. అలాగే ఇంకో విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. NH 65 highway పైన ఇది ఆల్రెడీ ఫుల్గా రద్దీ ఉంటుంది టోల్ ప్లాజా దగ్గర. మరోవైపు 17 బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, అంటే అక్కడ పనులు జరుగుతున్నాయి. సో పనులు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకొక వైపు పండుగ రద్దీ, మరోవైపు పనులు జరుగుతున్న నేపథ్యంలో ఎక్కువ స్థాయిలో కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంతో ట్రాఫిక్ జామ్ లేకుండా చూసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరట కల్పించేందుకే ఈ ప్రయత్నం చేస్తుంది. అలాగే మరెక్కడైనా అవసరం ఉంటే కూడా ఆ స్పాట్స్ కూడా గమనించి కూడా ఆ టోల్ ఛార్జీల వద్ద కూడా పూర్తి స్థాయిలో కూడా చూడాలి. అయితే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. దీంతో పాటు ప్రయాణికులు సంక్రాంతి వెళ్ళేవారు కావచ్చు, మిగతా వాహనాల పరిస్థితి ఏంటనే దానిపై కూడా ప్రభుత్వం సమీక్ష సమావేశంలో ఆలోచన చేస్తుంది. మరి ఆ వాహనాలకు సంబంధించి తనిఖీలు కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అక్కడ టోల్ ఫీ ఇవ్వాలా లేదా, ఇప్పుడు హెవీ వెహికల్స్ కూడా ఎక్కువ వెళ్తుంటాయి కాబట్టి ఇవన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ రోజు సమీక్ష సమావేశంలో ఒక పూర్తి స్థాయిలో సమీక్ష చేసి అధికారులకు పూర్తి సమాచారం తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసేందుకు అయితే సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది.
Right, thank you Azim.